బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి రెండు వందల నలభై మూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో రెండు దఫలుగా, అంటే నవంబర్ ఆరు ఒకటి, నవంబర్ పదకొండు ఒకటి, రెండు దశలుగా పోలింగ్ జరగబోతుంది. మేనిఫెస్టోలకు సంబంధించి అంతకుముందు హామీలు ఇవ్వటం వేరు, మేనిఫెస్టోలో పెట్టడం వేరు. మహాగఠబంధన్ పేరుతో R J D, Congress, C P I, M L, Vikassheel Insaan party, అలానే జార్ఖండ్ ముక్తి మోర్చా, ఇవన్నీ కలిసి ఒక కూటమి, అదే మహాగఠబంధన్. వీళ్ళు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు, బీహార్ తేజస్వి ప్రాణ్ కా అనుకుంటా. దీని మీద ఎవరు ముద్ర ఉంటుంది అంటే తేజస్వి యాదవ్ది. అతన్నే భవిష్యత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా క్యాండిడేట్గా మహాగఠబంధన్ ప్రొజెక్ట్ చేసింది. రాహుల్ గాంధీ గారు ఈ ఓట్ చోరీ యాత్ర వరుసగా నిన్న కూడా మీరు ఎన్నికలకి ముందు మోడీ గారి చేత అవసరమైతే డ్యాన్సులు కూడా చేయించవచ్చు, ఏం చేయమన్నా చేస్తారు గెలుపు కోసం అని చెప్పేసి ఒక కామెంట్ చేశారు. లాలూ ప్రసాద్ యాదవ్ గారు ఇక అంటే వయోభారం మీద పడింది కదా, ఎనభై ఏళ్ళు దాటిన తర్వాత ఇంకా అంత యాక్టివ్ అయితే లేరు. రాఘోపూర్ నుంచి ఈయన తేజస్వి యాదవ్ పోటీ చేస్తున్నాడు. మేనిఫెస్టోలో చూస్తే కీన్గా అబ్జర్వ్ చేస్తే మనకి ఢిల్లీ ఫార్ములా అయితే ఢిల్లీలో ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ తీసుకొచ్చాడు ఫస్ట్. దాని తర్వాత అందులోని ఎసెన్స్ని గ్రహించి కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అమలు చేసింది, తెలంగాణలో అమలు చేసింది. ఈ రెండు హిట్ అవ్వడం చూసి ఆంధ్రప్రదేశ్లో కూటమి చంద్రబాబు నాయుడు గారు హ్యాపీగా కాపీ కొట్టి అక్కడ కూడా అధికారానికి వచ్చారు. ఏమిటయ్యా అంటే అవి ఐదు వందల రూపాయలకి వంట గ్యాస్ సిలిండర్లు, పెన్షను, మహిళలకి ఉచిత బస్సు జర్నీ, ఇలాంటివి. సూపర్ సిక్స్ అన్నారు, అక్కడ మహిళా శక్తి అన్నారు, రకరకాల పేర్లు. అయితే ఇక్కడ బస్సు జర్నీ ఫ్రీ అనేది పక్కన పెట్టి, ఎందుకంటే బీహార్లో మన రైళ్ళు వెళ్తే మన సీట్లోంచే లేపేసి కూర్చుంటాం, మనం గతంలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం కదా. అట్లాంటప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా ఫ్రీ బస్ జర్నీ అవసరం లేదని అనుకున్నారేమో. ఒకటి, ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, ఇది సాధ్యమా అని అడిగితే ఆయన సాధ్యమే అని చెప్తాడు తేజస్వి యాదవ్. రెండవది పెన్షన్లు. మూడవది ఏంటంటే మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వడం. ఈ పెన్షన్లు అనేది పదిహేను వందల నుంచి రెండు వేల దాకా చేస్తామన్నారు. ఇక ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్లకి, దళితులకి, గిరిజనులకి ఈ ప్రత్యేకంగా నిధులు కేటాయించి అమలు చేయటం పథకాలు ఒకటి. విద్యార్థులు, ఉద్యోగులకి, ఉద్యోగార్థులకి అంటే అప్లికేషన్స్ పెట్టుకునే వాళ్ళకి ఫీజుల మినహాయింపు, ఈ పెన్షన్ల గురించి ముందే చెప్పాను. ఇట్లాంటి ఆకర్షక పథకాలని రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ పవర్, ఇది కూడా మీరు చూశారు అన్ని చోట్ల. వీటన్నిటిని కుదుగుచ్చి హామీగా మేనిఫెస్టోలో పెట్టారనమాట. ఇప్పుడు మరి బీహార్లో ఏం జరుగుతుంది?
నాన్ యాదవ్ ముస్లిం కమ్యూనిటీలు ఎనభై శాతం ఉంటే యాదవులు ముస్లిం కమ్యూనిటీలు ఇంకా మిగిలిన పాపులేషన్. ఈ యాదవ ముస్లిం క్యాండి ఈ వర్గాల ఓట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏంటంటే మహాగఠబంధన్కి పడతాయి అనేది వీళ్ళ నమ్మకం. అంటే మొత్తం ముస్లిం క్యాండిడేట్లు ఇంతమంది ఉన్నారు సీమాంచల్లో అంటే వాళ్ళు డెబ్బై ఐదు శాతం కాంగ్రెస్, ఆర్జేడీ, సిపిఐఎంఎల్ ఈ ఈ ఎంజీబీకే వేస్తారని. మిగిలిన వాటిల్లో ఆర్జేడీ, బీజేపీ, అది ఆర్జేడీ అంటే JDU, B J P, Chirag Paswan party L J P, Lok Janshakti, అట్లానే మన జితన్ రామ్ మాంజీ పార్టీ ఒకటి ఉంది, హిందుస్థాన్ ఆవామ్ మోర్చా అని చెప్పేసి హామ్ అంటారు, వీళ్ళకి ఓట్లు వేస్తారని చెప్పేసి ఒక లెక్కలు ఉన్నాయి. ఇవే ఎప్పుడు అటు ఇటు మారకుండా ఉంటాయి, సాలిడ్గా పడతాయి అంటానికి నిదర్శనం లేదు. కాకపోతే అదొక డేటా. మరి బీజేపీ తక్కువ తినదే, ఏకంగా పదివేల రూపాయలు మహిళల ఖాతాలో వేసేసి మూడు నెలల ముందే నోటిఫికేషన్ రావడానికి నెల ముందు నుంచి ప్రారంభించేసింది. సో నెల నెల పడుతున్న ఈ పదివేల లేదు ప్రతి నెల అంటే నెల నెల పదివేలు కాదు, ఏకమొత్తంగా పదివేలు పడిపోతుంది. లేదు నెల నెల తేజస్వి యాదవ్ వాళ్ళు చెప్తున్నటువంటి రెండు వేల ఐదు వందల దేనికి మహిళలు మొగ్గు చూపుతారు అనేది ఒకటి. యువత ఎక్కువగా ఉద్యోగాలు, ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ సెక్టార్లో ఎక్కువ నోటిఫికేషన్లు లేవు, ప్లస్ ప్రైవేటు రంగంలో ఉద్యోగాలు లేవు. అంచేత ఏం చేస్తున్నారంటే ఇక్కడ బీహార్లో ఉన్న డేటా ప్రకారము వ్యవసాయంతోనే ఉపాధి పొందుతున్నారు. అందుకని ఇక్కడ నిరుద్యోగంలో ఎక్కువ ఎక్కువగా కనిపిస్తుంది. అట్లానే ఒక అభివృద్ధి సూచి అనేది అంటే డెవలప్మెంట్ ఇండెక్స్ కనుక తీసుకుంటే ఇరవై ఏడు స్టేట్లో లాస్ట్లో ఉన్నది బీహార్. ఇది సిగ్గులేని పాలనకు నిదర్శనం. ఎవరు? నితీష్ కుమార్కి. ఎందుకంటే ఆయనే కదా ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ సీఎం ఉంది, మధ్యలో ఒకటి రెండు సార్లు వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా. కాబట్టి ఏంటంటే అది ఆయన చెప్పుకోవాలి సమాధానం. ఆయనకు మద్దతు ఇచ్చిన కాంగ్రెస్ బీజేపీనా కాదు. మరి డబుల్ ఇంజిన్ సర్కారు మళ్ళీ కొన్ని చోట్లేమో ఏమని చెప్తుంది, ఉచితాలు అనుచితం అని చెప్పే ఈ పార్టీ ఇలా పదివేల రూపాయలు ఏకమొత్తంగా వేయటాన్ని ఎలా సమర్థించుకుంటుంది? ఇవన్నీ చూడరు అక్కడ జనం. నాకు తెలిసి నా అంచనా ప్రకారం ఒక ట్రంప్ కార్డు లాగా ప్రతి ప్రభు ఇంటికి ప్రభుత్వ ఉద్యోగం కనీసం అనే ఒక స్లోగన్ బాగా పనిచేస్తుంది. ఈయన ఇలానే ఇచ్చి రెండు వేల ఇరవైలో బిగ్గెస్ట్ సింగిల్ పార్టీగా రాష్ట్రీయ జనతాదళ్ అంటే లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ ఎమర్జ్ అయింది. అదే సందర్భంలో తేజస్వి యాదవ్ డిప్యూటీ సీఎం కూడా అయ్యాడు. ఇప్పుడు తనకి అచ్చి వచ్చిన ఆ స్లోగన్కి ఈ గ్యాస్ సిలిండర్లు ప్లస్ రెండు వందల రూపాయల ఫ్రీ పవరు, ప్రతి ఇంటికి రెండు వేల ఐదు వందలు, ఈ హామీలు ఆయన్ని ముఖ్యమంత్రి పదవికి దగ్గర చేస్తాయి అనేది ఆయన నమ్మకం. దానికి తోడు రాహుల్ గాంధీ గారు చేసిన హడావిడి కూడా బాగానే వర్కౌట్ అవుతుందంట.
ఇంకా పదిహేను రోజులు ఉంది ఫస్ట్ ఫేజ్కి. ఈలోపు ఎన్ని చిత్రాలు జరుగుతాయి? ఎందుకంటే మన నరేంద్ర మోడీ గారు సెంటిమెంట్ని రెచ్చగొట్టడంలో ఆయనకు ఆయన ప్రసిద్ధుడు. ఆపరేషన్ సింధూర్ నుంచి మళ్ళీ రేపొద్దున ఏదో త్రిశూల విన్యాసాలని సర్క్రీక్ సరిహద్దు రేఖ దగ్గర కూడా చేయబోతున్నారు. ఏదన్నా అయిందంటే పాకిస్తాన్ మీద మళ్ళీ మళ్ళీ దాడి చేస్తామంటారు, యుద్ధం అంటారు. ఆ సెంటిమెంట్ని కూడా పెడతారు. మమ్మల్ని తిడుతున్నారు, మా ఫ్యామిలీని తిడుతున్నారు, ఇది తప్పు, కాంగ్రెస్ పార్టీ యథాతనమే ఇంత ఇలా చేస్తుంది అలా చేస్తుందని కూడా విమర్శలకు దిగుతారు. రాబోయే రోజుల్లో అవన్నీ చూస్తాం మనం. బట్ ఏం జరుగుతుంది, ఇది సీఎం క్యాండిడేట్ ఫేస్ని అయితే ఎన్డీఏ అలయన్స్ ఇంతవరకు ప్రకటించాల. ఎందుకు అంటే మా దగ్గర అలవాటు లేదు అంటారు. కోర్స్ ఒకవేళ ఎన్డీఏ గనక గెలిచి మన నితీష్ కాకుండా ఇంకొకళ్ళని నిలబెడతారు అంటే అప్పుడు నితీష్ కుమార్కి ఈ ఎన్డీఏ అలయన్స్లో కొనగాల్సినంత అవసరం ఉండదు, పార్టీని చీలుస్తారేమో. ఆ పని ఆయన చేయకుండా బీజేపీనే చేయొచ్చేమో. ఇవన్నీ ఏంటంటే ఇఫ్ భవిష్యత్తులో జరిగేదానికి ఒక హైపోథిసి హైపోథెటికల్ సిచ్యువేషన్ అది. బట్ ఏంటంటే అవే జరుగుతాయి కాబట్టి ఎక్కువగా ఆశ్చర్యమే లేదు. కానీ ఇక్కడ కాంగ్రెస్కి సంబంధించి ఏంటంటే ఆర్జేడీ కూటమిలో ఆర్జేడీనే సింగిల్గా నూట నలభై మూడు సీట్లకు పోటీ చేస్తుంది. అంటే ఏంటంటే ఒకవేళ అబ్జల్యూట్ మెజారిటీ కనుక ఆ పార్టీకి వస్తే ఇంకెవడి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ మాత్రం ఎన్డీఏలో నూట ఒకటి నూట ఒకటి, బీజేపీ నూట ఒకటి, జేడీయూ నూట ఒకటి. అంటే ఏంటంటే తప్పనిసరిగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడాల్సినటువంటి మా ఫ్రెండ్లీ అలయన్స్ మాది నిజంగానే అని చెప్పుకునే ప్రయత్నం చేసేది. బట్ ఆ నూట ఒకటి సీట్ల షేరింగే రేపొద్దున హంగ్ లాంటిది లేదంటే ఆయారాం గయారాం లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే అవే కీలకంగా మారబోతున్నాయి. ప్రస్తుతానికి ఉన్న సినారియో ఇది ఒకటి. బై.